Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్లో పిల్లల్ని భరతనాట్యం స్కూల్కి జాయిన్ చేయించాము. ఇంకొచ్చేసి ఇంట్లో A C, fan, washing machine deep cleaning ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకొచ్చేసి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి. ఇంకొచ్చేసి డైలీ వెజిటేబుల్ జ్యూస్ తాగుతాము. వీక్లీ వన్స్ ఒక్కడే మాత్రం, సమ్మర్ వచ్చేసింది కదా అందుకని వీక్లీ ఒక్కడే కొబ్బరి నీళ్ళు తాగడం అలవాటు చేసుకున్నాము అందరము. ఆ రోజు మాత్రం ఈ కొబ్బరి నీళ్ళతో డే స్టార్ట్ చేస్తాము. అలా కొబ్బరి నీళ్ళు మొత్తం తాగేసి కొబ్బరిని ఇంటికి తీసుకెళ్ళి తిందాం అన్నట్టుగా కొబ్బరి అంతా ఇక్కడే తీపించుకొని వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఫస్ట్ ఫ్యాన్ క్లీనింగ్ చూద్దామండి. ఫ్యాన్ క్లీన్ చేసేటప్పుడు కొద్దిగా మన ఇంట్లో బట్టలకి ఏ వాషింగ్ పౌడర్ అయితే వాడతామో అది వేసుకోండి, లేదా లిక్విడ్ అయితే లిక్విడ్ వేసుకొని ఇంకా ఫ్యాన్లు అనేది తడి క్లాత్తో, ఏదైనా మన ఇంట్లో వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా అది తడిది తీసుకోవాలి. పొడిది తీసుకుంటే ఏంటంటే అది మన దుమ్ము అనేది మన మీద రాల్ రాలుతుంది. అందుకని చెప్పి తడి క్లాత్ తీసుకొని తుడుచుకోవాలి. అలా అయితే మొత్తం ఆ క్లాత్కి పట్టేస్తుంది, కింద మన బెడ్ మీద ఏమీ పడదు, మన మీద కూడా పడే ఛాన్స్ ఏమి ఉండదు. అందుకని తడి క్లాత్తోని క్లీన్ చేసుకోవాలి. ఎందుకు ఇలా క్లీన్ చేసుకోవాలి, ఏమవుతుంది క్లీన్ చేసుకోకపోతే అంటే, వీజింగ్ ఉన్న పిల్లలు, ఇంకా సైనస్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డస్ట్ ఎలర్జీ ఉంటుందండి. డస్ట్ అస్సలు పడదు. అందుకని ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి మంచి గాలి ఎక్కువగా వస్తుంది, కరెంట్ బిల్లు కూడా సేవ్ అవుతుంది. ఒకసారి ఫ్యాన్కి ఎక్కువగా దుమ్ము ఉంటే వన్ మంత్ వరకు అలా క్లీన్ చేయకుండా ఉంటే, క్లీన్ క్లీన్ చేయకముందు గాలి, క్లీన్ చేసిన తర్వాత గాలి అనేది డిఫరెంట్ చూడండి. ఫ్యాన్ అనేది చాలా స్పీడ్గా తిరుగుతుంది. ఆ డిఫరెంట్ ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత చాలా స్పీడు, చాలా మంచి గాలి వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. అందుకని మంత్లీ వన్స్ ఫ్యాన్లు అనేది క్లీన్ చేసుకోవాలి. నేను కొన్ని సంవత్సరాల నుంచి ఇలానే ఫాలో అవుతాను. ఖచ్చితంగా ఒక నెల కుదరకపోతే రెండో నెల లేదా one one and half month ఇలా తప్పకుండా క్లీన్ చేస్తాను, ఎప్పుడైతే డస్ట్ పడుతుంది అనేది. చూడండి, ఇప్పుడు మీరు మా ఫ్యాన్లు చూసినట్టయితే చాలా తక్కువ దుమ్ము ఉంటుంది. ఎందుకంటే one month one and half month బ్యాకే నేను క్లీన్ చేశాను. Every month monthly cleaning, deep cleaning అప్పుడు ఫ్యాన్లు, ఏసీ, వాషింగ్ మిషన్ ఇవన్నీ క్లీన్ చేస్తూనే ఉంటాను. దానివల్ల దుమ్ము అనేది తక్కువగా ఉంటుంది. మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది, మనం డే అండ్ నైట్ ఇంకా ఫ్యాన్లు యూజ్ చేస్తూ ఉంటాము ఎక్కువగా. అందుకని పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా చాలా కేరింగ్గా ఉండాలండి. వాళ్ళకి ఆ దుమ్ము వల్ల మనం వాళ్ళకి ఫుడ్ స్వీట్ అలాంటి ఇవ్వకపోయినా జలుబు దగ్గు వస్తుందంటే ఈ డస్ట్ ఎలర్జీ వల్ల కూడా ఉంటుంది, పిల్లలకి తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళినా మాస్క్ పెట్టుకోవడం, ఇంట్లో కూడా ఏమన్నా ఇలాంటి డస్టింగ్ వస్తువులు ఉంటే దాన్ని క్లీన్ చేసుకోవటం, ఎప్పటికప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ ముట్టుకుంటున్నారు, ఏమేమి పట్టుకుంటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే నేను బెడ్లు కూడా క్లీన్ చేస్తాను. పరుపులు, బెడ్షీట్లు కూడా వీక్లీ ట్వైస్ నేను వాషింగ్ మిషన్ వేస్తాను. ఇంకొచ్చేసి బెడ్లు కూడా డెటాల్ లిక్విడ్ అట్లాంటివి వేసి నీట్గా తుడుస్తాను. మంత్లీ వన్స్ అలా తుడిచేస్తే, బేకింగ్ సోడా ఇలాంటివి వేసి నీట్గా తుడిచేసామంటే పిల్లలు దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి నీట్గా ఉంటుంది. పిల్లలకు కూడా డస్ట్ ఎలర్జీ అనేది లేకుండా ఉంటుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది. చూడండి, నేను ఫ్యాన్లకు మామూలుగానే ఉందనుకున్నా, మూడు ఫ్యాన్లు తుడిచాను. మూడు ఫ్యాన్లకి ఇంత మురికి వెళ్ళింది, మనకి అది కనిపించని మురికి. నెక్స్ట్ వచ్చేసి ఏసీ. ఏసీ క్లీనింగ్ అయితే మా వారి హెల్ప్ తీసుకున్నాను, ఆయన క్లీన్ చేశారు. ఆ ఫిల్టర్స్ తీసి నాకు ఇస్తే అవి క్లీన్ చేశాను. చూడండి ఎలా తీయాలనేది. మీకు అంతగా అది ఏసీ ఓపెన్ చేయటం అట్లా రాకపోతే మీ ఏ ఏ కంపెనీ ఏసీ అయితే యూస్ చేస్తున్నారో ఆ కంపెనీని మామూలుగా యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసి చూసారంటే అది ఎలా ఓపెన్ చేయాలనేది వస్తుంది. లేదా ఇన్స్టాల్ చేసేటప్పుడు వాళ్ళే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇలా మనం ఇంట్లోనే సర్వీసింగ్ లాగా ఇలా చేసుకోవాలి, మంత్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకుంటే ఫిల్టర్స్ మనకి ఆ ఏసీ నుంచి చల్లగాలి వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకి జలుబు దగ్గు ఇట్లాంటివి రాకుండా వెళ్ళిపోతుంది. చూడండి, one month back one and half one summer start కాకముందే క్లీన్ చేసి పెట్టాము. దానివల్ల ఫిల్టర్స్కి అనేది చాలా తక్కువ మురుకుంది. అలాగే రెండు మూడు నెలలు వదిలేయండి, ఫుల్గా డస్ట్ ఉంటుంది. వాటికి చూడండి చాలా తక్కువ డస్ట్ ఉంది ఇప్పుడు. త్రీ ఫోర్ మంత్స్ అలానే వదిలేసామంటే ఫుల్ డస్ట్ ఉండిపోతుంది. అలా కాకుండా మనం ఇప్పుడు సమ్మర్ ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి మంత్లీ వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. మెయిన్గా పైన కూడా ఒక తడి క్లాత్తోనే క్లీన్ చేసుకోవాలి. ఆ గ్రీన్ కలర్గా కనిపిస్తున్నాయి కదా ఫిల్టర్స్, క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనకి దాంట్లో స్మెల్ అలాంటిది ఏమి రాకుండా ఉంటుంది. ఇది అన్ని కంపెనీలే ఇలానే ఉంటుంది మ్యాక్స్ క్లీనింగ్ అనేది. కాకుండా మనకి ఇన్స్టాల్ చేసేటప్పుడు దానికి మనం తీసుకున్నప్పుడే ఏసీకి ఒక బుక్ వస్తుంది కదా, దానిలో మన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివితే కూడా మనకి తెలుస్తుంది ఎలా క్లీన్ చేయాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది. మెయిన్గా వచ్చేసి స్మెల్ చేంజ్ అవుతుందండి. వన్ మంత్ ఇలా ఫిల్టర్స్ అనేది క్లీన్ చేసుకోకపోతే స్మెల్ చేంజ్ అవుతుంది. ఇంకా ఇయర్లీ వన్స్ సర్వీస్ చేయించుకోవాలి. అప్పుడు కానీ మనకి గ్యాస్ ఫిల్ చేసేది ఏసీకి ఇవన్నీ మనకి వాటర్ పైప్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఇవన్నీ చెక్ చేస్తారు. ఇయర్లీ వన్స్ సర్వీస్ చేయించుకోవాలి. మంత్లీ వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ లాగా చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా మెయిన్గా ఏంటంటే వీజింగ్ ఉన్న పిల్లలు, దగ్గు జలుబు ఇలాంటివి సమ్మర్ అయినా ఏ సీజన్ అయినా ఏసీలో ఉన్న పిల్లలైనా ఫ్యాన్ కింద ఉన్న వాళ్ళైనా ఫ్యాన్లు ఏసీలు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల ఎస్పెషల్లీ పిల్లలకి మంచి దగ్గు జలుబు అలాంటివి ఏమి రాకుండా వాళ్ళ హెల్త్ అనేది ఎప్పుడు మంచిగా ఉంటుందండి. తప్పకుండా ఇగ్నోర్ చేయకోకుండా ఇప్పుడు విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా ఇవన్నీ వాడుతున్నాము. మన తాతల అమ్మమ్మల కాలంలో చూసుకుంటే వాళ్ళంతా ఫ్యాన్లు లేకుండా బయట గాలితోనే ఉండేవాళ్ళు. అందుకని మనం ఇప్పుడు ప్రతి చోట ఇది వాడుతున్నాము. మెయిన్గా సిటీస్లో ఏంటంటే ఎక్కువ ఇండోర్లోనే ఉంటున్నాము, ఫ్యాన్ల కింద ఏసీల కింద అలానే ఉంటున్నారు కాబట్టి అట్లీస్ట్ మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేది మన ఇంట్లోనే కాబట్టి పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళినా కానీ ఎక్కువ డే టైంలో డే టైంలో ఎక్కువ ఉంటారు, నైట్ టైంలో ఎక్కువ స్పెండ్ చేస్తారు. కాబట్టి ఇలాంటివన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే వాళ్ళ హెల్త్ అనేది ఎప్పుడూ నీట్గా ఉంటుంది. ఎప్పుడు దల్ మనం ఎంతవరకు చేస్తామో అంతవరకు చేయాలి. వాళ్ళకి జలుబున్న పిల్లలకి స్వీట్ ఎలా ఇవ్వకుండా ఉంటామో అలాగే ఈ డస్ట్ అనేది ఎప్పటికప్పుడు మంత్లీ వన్ కరెక్ట్గా ఒక రోజు డీప్ క్లీనింగ్ అని పెట్టుకొని చేసుకుంటే, అది సాటర్డేనా సండేనా అలానే ఒక రోజు ఫిక్స్ చేసుకొని అలా డీప్ క్లీనింగ్ పెట్టుకుంటే పిల్లల హెల్త్ అనేది బాగుంటుంది. మనకు కూడా ఆ ఏసీ గాలి అనేది డిఫరెంట్ తెలుస్తుంది, ఆ స్మెల్ డిఫరెంట్ వస్తుంది, మా ఆ చల్లదనం కూడా తగ్గిపోతుంది. అందుకని ఇలా క్లీన్ చేసుకోండి మంత్లీ వన్స్ తప్పకుండా. కొంచెం కష్టపడ్డా అంటే మన పిల్లల ఫ్యూచర్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లల ఇంకొకటి ఒక టిప్ ఏంటంటే ఇంకా పిల్లలతో కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసేలాగా మదర్స్ అండ్ ఫాదర్స్ కూడా ఇప్పుడు జనరేషన్ చూసుకుంటే ఎక్కువ ఫోన్లతోనే స్పెండ్ చేస్తున్నాం. అలా కాకుండా వాళ్ళకు కూడా టైం ఇచ్చి వాళ్ళతో గేమ్స్, యాక్టివిటీస్ ఇలాంటివన్నీ చేపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ మనసు హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్ళి ఆడుకునే పరిస్థితి లేదు, వాళ్ళు మనతోనే ఆడుకోవాలి కాబట్టి మనం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేసి స్కూల్ నుంచి వచ్చిన టీవీకి ఫోన్కి అలా వదిలేయకోకుండా వాళ్ళతో ఎక్కువ యాక్టివిటీస్, చిన్న చిన్న యాక్టివిటీస్ మనం ఇంట్లో ఉన్న వస్తువుతోనే యాక్టివిటీస్ ఎక్కువ చేపించి కూర్చోబెట్టి ఆడుకునే ఆడిచ్చే గేమ్స్ అయితే పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంకా బాగా ఎక్కువ వాళ్ళు ఫోన్కి టీవీకి దూరంగా ఉండి టైం స్పెండ్ చేయడానికి మనతో టైం స్పెండ్ చేసే ఛాన్స్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్ కూడా అదేవిధంగా క్లీన్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కొంచెం వాషింగ్ మిషన్ ముందుకు జరిపేసి బ్యాక్ సైడ్ ఉన్న ప్లేసు, తర్వాత బ్యాక్ సైడ్ వాటర్ ఇన్పుట్ తీసుకుంటుంది కదా, ఇన్పుట్ అది ఆ ఫిల్టర్ అది ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఇంకా లోపల డిటర్జెంట్ వేసేది, మళ్ళీ తర్వాత మన డస్ట్ క్లాత్స్ వేసిన తర్వాత వాటిలో ఉన్న డస్ట్ అంతా క్లాత్లకు ఉన్న దారాలు ఇవన్నీ ఇలా ఉంటాయి. ఇది కూడా మంత్లీ వన్స్ క్లీన్ చేసుకున్నాను చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి టబ్బు కూడా వన్ మంత్కు టూ మంత్స్కి ఒకసారి ఇలా టబ్ అనేది క్లీనింగ్ పెట్టుకుంటాను. ఇంకొచ్చేసి ఇప్పుడు టబ్కి కూడా అట్లా ట్యాబ్లెట్ లాగా వాషింగ్ మిషన్ క్లీనింగ్ ట్యాబ్లెట్ లాగా అట్లా వచ్చేసాయి. కానీ నేను అవేమీ యూజ్ చేయనండి. టూ మంత్స్కి ఒక్కసారి ఇట్లా టబ్ క్లీనింగ్ పెట్టుకుంటాను. దాంట్లో సర్ఫ్ అండ్ బేకింగ్ సోడా ఇట్లాంటివి వేసి క్లీన్ చేసుకుంటాను. పై పార్ట్ అంతా మామూలుగా వాషింగ్ పౌడర్ ఇట్లాంటివి వేసుకొని క్లీన్ చేసుకొని ఇంకా లోపలది మాత్రం టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి టబ్ క్లీనింగ్ పెట్టుకుంటాను. దానివల్ల బట్టలు కూడా ఏమీ స్మెల్ రావు, వాషింగ్ మిషన్ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు ఆ డస్ట్ అనేది లేకుండా ఏ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వాషింగ్ మిషన్ తీసుకొని దాదాపుగా సెవెన్ ఇయర్స్ పైన అయింది. అప్పుడు ఫ్రంట్ లోడ్ తీసుకోవాలనే నాకు ఉంది, కానీ అప్పుడు మనం కొత్తగా పెళ్ళయ్యి సంసారం అనేది స్టార్ట్ చేస్తాం కాబట్టి అప్పుడు బడ్జెట్ అన్నీ చూసుకొని తీసుకోవాలన్నట్టు ఇంకా మా వారు నేను మాట్లాడుకొని సరే టాప్ లోడ్ తీసుకుందాము, కొన్ని సంవత్సరాల వరకు ఇది ఎంతవరకు రన్ అవుతుందో అంతవరకు యూస్ చేసుకొని తర్వాత మార్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో అప్పుడైతే తీసుకున్నాము. కొత్తగా అప్పుడు అవసరం అనిపించింది, కొత్తగా పెళ్ళయింది, ఇంకా ప్రెగ్నెంట్ టైంలో వీటిలో పిల్లలు ఉన్నప్పుడు పనులు చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్న ఉద్దేశంతో అప్పుడు టాప్ లోడ్ తీసుకున్నాము. కానీ దాన్ని దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్ లేదండి. శాంసంగ్ టాప్ లోడ్ తీసుకున్నాము, ఎప్పుడు ఏ ట్రబుల్ లేదు, కాస్ట్ కూడా చాలా తక్కువ వచ్చింది. నాకు ఎక్కువ ఐడియా లేదు, నాకు వచ్చేసి థర్టీన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లోనే వచ్చేసింది. ఎప్పుడు ఏది లేదు, సర్వీస్ చేయించింది కూడా లేదు. నేను ఇలానే మెయింటైన్ చేసుకుంటాను సెవెన్ ఇయర్స్ పైన నుంచి, సెవెన్ ఇయర్స్ పైన అవుతుంది. ఇట్లనే మంత్లీ వన్స్ క్లీనింగ్ పెట్టుకుంటాను, ఇలానే హాఫ్ వరకే బట్టలు వేస్తాను, ఇంకా హ్యాండ్ వాష్ చేసే హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇలా మంత్లీ వన్స్ క్లీనింగ్ పెట్టుకుంటాను. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది, ఏమీ రిపేర్ అంటూ రాలేదు. లోపల అది రౌండ్గా ఉంది కదా, అది కూడా ఓపెన్ చేసి క్లీన్ చేయాలంట. నేను మాత్రం అది ఎప్పుడూ ఓపెన్ చేసి క్లీన్ చేయలేదు. నాకు అదేదో కష్టంగా అనిపించింది, ఓపెన్ చేయడానికి కూడా అవ్వలేదు. దాంతో నేను అలానే వదిలేస్తే అది ఒక్కసారి రిపేర్ వస్తే అది తీసేసి మళ్ళీ కొత్తది పెట్టాము. అది ఒక్కటే దీనికి రిపేర్ వచ్చింది, వేరే రిపేర్ అంటూ ఏమీ రాలేదు. ఇంకా బట్టలు కూడా పిల్లల స్కూ పిల్లల స్కూల్ బట్టలు, ఆఫీస్ వేర్ అన్నీ నేను వాషింగ్ మిషన్లో వేస్తాను. ఆఫీస్ వేర్ వచ్చేసి అప్పుడప్పుడు నేను హ్యాండ్ వాష్ చేస్తాను, షర్ట్స్ వరకు హ్యాండ్ వాష్ చేస్తాను. ఎందుకంటే దానికి గంజి పౌడర్ ఇలాంటివి పెట్టుకుంటాం కదా రివైవ్, అందుకనే హ్యాండ్ వాష్ చేస్తాను. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం నీట్గా క్లీన్ చేశాను. అంతే, నాకు అది అంతగా ఏమీ రిపేర్ అయ్యలేదు, సూపర్గా వర్క్ అవుతుంది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే తీసుకో తీసుకోవచ్చు, ఇది మంచి ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య నేను ఒకటి తెలుసుకున్న టిప్ ఏంటంటే, వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇట్లాంటివి మన గోడకి ఒక సిక్స్ ఇంచెస్ దూరంలో పెట్టుకోవాలి, లేకపోతే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయని ఇప్పుడు ఒకటి ఒకటి విన్నాను నేను ఎక్కడో. అందువల్ల ఒక సిక్స్ ఇంచెస్ అలా వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ గోడకి సిక్స్ ఇంచెస్ దూరంలో పెట్టుకోండి. మరీ గోడ కానుకునే అంత దగ్గరగా ఏం పెట్టకండి, దూరంలోనే పెట్టుకోండి. అలానే బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా క్లీన్ చేసాను, నీట్గా నీట్గా క్లీన్ చేసి అట్లా సిక్స్ ఇంచెస్ అట్లా దూరంగా ఉండేటట్టు వాషింగ్ మిషన్ పెట్టుకున్నాను. అలాగే టబ్ క్లీనింగ్ కూడా చేసుకున్నాను.
ఇంతటితో ఇంక ఇది అయిపోయింది. ఆ ఏసీ ఫిల్టర్స్ అవన్నీ ఎండలో పెట్టుకున్నాను క్లీన్ చేసి. నేను సర్ఫ్ అండ్ బేకింగ్ సోడా కొద్దిగా వేస్తానండి. ఇంకా వెనిగర్ ఇలాంటివి కూడా వేస్తారనుకుంటా. నేనైతే ఎక్కువ వాషింగ్ పౌడర్ ఒక్కటి వేసేసి టబ్ క్లీన్ పెట్టుకున్నాను. టబ్ క్లీన్ కూడా నైంటీ మినిట్స్ అంతే వస్తుందండి, నైంటీ మినిట్స్లో అయిపోతుంది అంతే, నైంటీ త్రీ మినిట్స్లో అంతే. ఎందుకంటే ఈ వస్తువులు ఇంత మనుషుల్లాగా ఇంత కేరింగ్గా చాలా జాగ్రత్తగా నీట్గా చూసుకుంటే చాలా సంవత్సరాల వరకు మనం అలానే యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో అవసరానికి కొనుక్కుంటాము, మన హస్బెండ్స్ కూడా మనకి వాళ్ళు ఎంతో కష్టపడి మనకి గిఫ్ట్ ఇచ్చినట్టుగా మనం కష్టపడకుండా ఉండాలని అలా కొనిస్తారు కదా. వాళ్ళు కొనిచ్చిన దానికి మనం ఆడవాళ్ళుగా మనం చేయాల్సిన పని వాటిని ఎక్కువ సంవత్సరాలు ఉండేలాగా. ఎందుకంటే తీసుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలలో పాడైందనుకో, మళ్ళీ అదే వస్తువు కొనాలంటే డబ్బులు వేస్ట్ అవుతుంది, ప్లస్ వాళ్ళు కొనిచ్చిన దానికి ఆ వాల్యూ అనేది లేకుండా పోతుంది. అందుకని ఆ మగవాళ్ళు కొనిచ్చిన దానికి మనం అది అంత నీట్గా పెట్టుకుంటే ఎక్కువ సంవత్సరాలు అనేది దాన్ని అట్లనే మెయింటైన్ చేయొచ్చు, నీట్గా కొత్త దానిలాగా ఉంటుంది, మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఇంకా పపాయ కట్ చేశాను ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా తినేయడానికి యూజ్ అవుతుందని. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వాటర్ కంటెంట్ ఉన్నాయి కర్బూజా, పపాయ, ఇంకొచ్చేసి వాటర్ మిలాన్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల పిల్లలకైనా మనకైనా వాటర్ కంటెంట్ డిహైడ్రేట్ కాకుండా హెల్ప్ అవుతుంది. చాలామంది పపాయ తింటే బాడీ హీట్ అని అట్లా అంటారు, అదేం లేదు, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కావాలంటే గూగుల్ చేయండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడున్న ఫుడ్లో పపాయ ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది తినడం వలన మనం సండే రోజు ఎప్పుడైనా నాన్ వెజ్ ఇలాంటివి తినడం వల్ల మోషన్ ప్రాబ్లం అనేది వస్తుంది. అలా కాకుండా ఉండడానికి నెక్స్ట్ డే మన పపాయ పిల్లలకు పెట్టినా మనం తిన్నా కానీ బాడీలో ఫైబర్ కంటెంట్ అనేది పెరిగి మనకి మోషన్ ఫ్రీ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. తప్పకుండా సమ్మర్లో ఇంకా స్టార్ట్ చేయొచ్చు పపాయ తినడానికి. ఇప్పుడు సీజన్ కదా, బాగా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పపాయ స్నాక్స్గా కట్ చేసి ఇస్తే తిన్నారు. అది తిన్న తర్వాత వాళ్ళకి తలస్నానం చేసి రెడీ చేశాను డ్యాన్స్ స్కూల్కి వెళ్ళడానికి. తర్వాత వీళ్ళు ఎక్కువగా డ్రాయింగ్ వేస్తూ ఉంటారు ఇంట్లో, ఏదో ఒక డ్రాయింగు బోర్డు ఒకటి తీసి ఇచ్చాము, బోర్డు పైన కలర్ పెన్సిల్స్ కొని ఇచ్చినా కానీ ఇలా పేపర్స్లో ఎంత చిన్న డ్రాయింగ్ అయినా బాగా నీట్గా వేయడానికి హెల్ప్ అవుతుంది. అందుకని వాళ్ళు ఏదో ఒకటి వేసుకుంటూనే ఉంటారు. సరే అది మంచి హ్యాబిటే కానీ నేను కూడా వదిలేస్తాను. డ్రాయింగ్ వేసేది ఒకటి, రాసుకునేది ఒకటి, టీచర్ అండ్ స్టూడెంట్ అలా అలాంటివి ఓకే. వాళ్ళు మంచి డ్రాయింగ్ వేయకపోయినా కానీ అది నీట్గా వేసేదానికి ప్రాక్టీస్ అవుతుందన్న ఉద్దేశంతో నేను కూడా కలర్ పెన్సిల్స్, బుక్స్ అలాంటివి ఎక్కువగా కొనిస్తూ ఉంటాను. వాళ్ళు దాంతో ఎక్కువ టీవీకి ఫోన్కి దూరంగా ఉండి డ్రాయింగ్ మీద ఎక్కువ అట్లా గీస్తారు. ఇప్పుడు స్కూల్లో ఏదైనా డ్రాయింగ్ వేయాలంటే కూడా చాలా నీట్గా వేస్తారు.
ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి. ఇంట్లో కూడా ఎక్కువ డ్రాయింగ్స్ మనం colour colour pencils, colour colour స్కెచ్లు ఇలాంటివి కొనిస్తే వాళ్ళకి అది హ్యాబిట్ అనేది చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్గా ఉంటాడు ఉంటారు ఇద్దరు కూడా. అందుకని డ్రాయింగ్ కలర్ పెన్సిల్స్ ఎక్కువగా కొనిస్తే వాళ్ళే పెన్సిల్ చేసుకొని దాని మీద మనం వెరీ గుడ్, ఎక్సలెంట్ ఇలాంటివి పెడితే వాళ్ళు ఒక సంచిలో పెట్టుకొని దాచుకుంటారు నీట్గా పేపర్స్ అన్నీ. అదొక అలవాటు ఉంది. ఇంకా వాళ్ళు నీట్గా వాళ్ళ పాటికి వాళ్ళకి వాళ్ళు ఏం పెట్టుకోవాలనేది ఇస్తే వాళ్ళే పెట్టుకొని రెడీ అవుతున్నారు. దాని తర్వాత మేము అక్కడ తీసుకెళ్ళాము స్కూల్కి వెళ్తే స్కూల్కి తీసుకెళ్తే మిస్ చెప్పారు, డ్యాన్స్ స్కూల్లో మనం గుడికి ఏమైతే తీసుకెళ్తామో అవి వరకు తీసుకొచ్చి దక్షిణగా ఇవ్వాలి, దాని తర్వాత జాయిన్ చేయించి క్లాసులు అనేది తీస్తామని చెప్పారు. క్లాసులు అనేది స్టార్ట్ చేస్తామన్నారు. అలానే ఇచ్చిన తర్వాత ఫస్ట్ నమస్కారం స్టెప్తో స్టార్ట్ చేశారు. చాలా నేర్పిస్తున్నారు మిస్. ఇవాళ స్టూడెంట్స్ రాలేదు కానీ ఎప్పుడు హండ్రెడ్ మెంబర్స్ అట్లా స్టూడెంట్స్ ఉంటారు. మిగతా పిల్లలకి ఏంటంటే ఇంకా టెంపుల్లో డ్యాన్స్ ఉందంట భరతనాట్యం, దానికోసం స్పెషల్గా పిల్లలకి క్లాస్ తీసుకుంటున్నారు. ఇంకా మా పిల్లల్ని కూడా తీసుకెళ్తే నమస్కారం స్టెప్ ఒక్కడ చేపించి జాయిన్ చేసుకొని పంపించారు. వీక్లీ ట్వైస్ ఉందని చెప్పారు. దాంతో ఇంకా నమస్కారం స్టెప్ ఒక్కటి చేపించి ఇంటికి తీసుకొచ్చాము. బాగుంది పిల్లలకి ఇట్లాంటి యాక్టివిటీస్ వాళ్ళ ఏజ్ క్లాస్ అలా పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్క యాక్టివిటీ అనేది యాడ్ చేయాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఏదో నేర్చుకోవాలి, అదేదో అందులో గోల్డ్ మెడలిస్ట్ అవ్వాలి అట్లని కాదు. ఒకటే ఎప్పుడు చదువు చదువు అనేది కాకుండా different different activities like skating, dance, swimming వాళ్ళు ఎంతవరకు ఇంట్రెస్ట్ చూపిస్తారో లాస్ట్ ఇయర్లో చూసాము యాన్యువల్ డేకి ఇలాంటి వాటికి డ్యాన్స్ వేయడం. అప్పుడు పర్ఫార్మెన్స్ అంతా నార్మల్గా ఉంది, ఓకే, వాళ్ళు అంత ఇంట్రెస్టెడ్గా లేడ లేరని అనిపించింది. ఈ ఇయర్ చూస్తే ఇంప్రూవ్ అయ్యారు మంచిగా. యాన్యువల్ డేకి వాళ్ళ స్కూల్లో ప్రాక్టీస్ చేయించిన వాళ్ళ మిస్ కూడా బాగా వేస్తున్నారు, ఆ పర్ఫార్మెన్స్ అనేది బాగుంది, ఆ ఫేస్ వాళ్ళకి ఆ తమిళ్ సాంగ్స్ కూడా నేర్చుకునే అంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారని చెప్పి ఇంకా డ్యాన్స్ స్కూల్లో అయితే జాయిన్ చేయించాము. పర్వాలేదు, ఇంకా చూడాలి ఈ త్రీ ఫోర్ మంత్స్ అలా కంటిన్యూస్గా వాళ్ళు పంపిస్తే ఎంతవరకు ఇంప్రూవ్ అవుతారు అనేది. ఒక యాక్టివిటీ అనేది వాళ్ళకి నేర్పించాలన్న ఉద్దేశంతోనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఒక స్టెప్ అయితే ముందుకేసి ఇంకా ఫస్ట్ భరతనాట్యం ఇప్పుడు కరెక్ట్ ఏజ్ వాళ్ళకి యూకేజీ ఫస్ట్ క్లాస్ కాబట్టి కరెక్ట్ ఏజ్ అని నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు రెగ్యులర్గా చేపిస్తే అది ఆ స్కిల్ అనేది వస్తుందన్న ఉద్దేశంతోనే ఇంకా జాయిన్ చేయించాము. ఎప్పుడు చదువు, హోంవర్క్లు, ఎగ్జామ్స్ ఇవి ఎప్పుడు ఉండేవే. ఇవే కాకుండా ఇంకా అదర్ యాక్టివిటీస్ వచ్చేలాగా వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇదైతే జాయిన్ చేయించాము.
బాగుంటుంది. ఇది ఒక స్కిల్ వస్తే మనకి చూసేదానికి చాలామందికి, మీలో కూడా చెప్పండి ఎంతమందికి డ్యాన్స్ అంటే ఇష్టం, పాటలు పాడటం అంటే ఇష్టం, చూసి వీళ్ళలాగా పాడితే బాగుండు, వీళ్ళలాగా డ్యాన్స్ వేస్తే బాగుండు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉండును, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ రాక సరిగ్గా అది అనేది అది సపోర్ట్ అనేది లేకుండా, సపోర్ట్ ఇచ్చేవాడు లేక అట్లా ఆగిపోవచ్చు. కానీ ఇంకా నెక్స్ట్ మనమైతే నేర్చుకోలేకపోతే ఏంటి, మన పిల్లలకి నేర్పించవచ్చుగా అన్న ఉద్దేశంతో వాళ్ళకైతే ఉంది కదా ఛాన్స్, అది నేర్పించడం, వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆ స్కిల్. అందువల్ల వాళ్ళని ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పించాలన్న ఉద్దేశంతో నేర్పించాము. అక్కడ కొంతమంది పిల్లలు టెంపుల్లో డ్యాన్స్ వేయడానికి మిస్ ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఇంకా వాళ్ళ డ్రెస్ కోడ్ వచ్చి భరతనాట్యంకి ఇది ఇక్కడ స్కూల్లో ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్, మనమే క్లాత్ తీసుకొని అలా స్టిచ్ చేపించి పంపించాలి. ఓకే, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం విజయ విజయదశమి నుంచి చేర్చాలి చేర్చాలి అని, అది ఇప్పటికైంది. ఓకే ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా మా పిల్లల్ని బ్లెస్ చేయండి, మంచిగా డాన్స్ నేర్చుకోవాలి, మంచి ఈ స్కిల్ అనేది వాళ్ళకి మంచిగా ఉండాలని ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా అందరూ బ్లెస్ చేయండి, వాళ్ళకి మంచిగా డాన్స్ రావాలని చెప్పి. ఓకే, ఇంకా వచ్చేసి పిల్లల గురించి, పిల్లలకి చేపలు మనం సండేస్లో ఎప్పుడన్నా చేపలు అట్లా తెచ్చుకొని నాన్ వెజ్ పెట్టినప్పుడు పిల్లలకి పాలు పెట్టేదాన్ని మాత్రం ప్రిఫర్ చేయకండి. ఎస్పెషల్లీ ఏంటంటే ఫిష్ అను పాలు రెండు కాంబినేషన్ అస్సలు ఇవ్వకండి. ఫిష్ పెట్టిన రోజు పాలు ఇవ్వకండి, పిల్లల పొట్టలో ఎలానో ఉండి వామిటింగ్ చేసుకుంటారు. ఇంకొకటి వచ్చేసి ఫిష్ పెట్టిన రోజు పాలు ఇవ్వకండి, అలాగే పెరుగు పెట్టిన వెంటనే పాలు ఇవ్వకండి, అవి లోపల ఇరిగిపోయి పిల్లలకి వామిటింగ్ అయ్యే డైజెషన్ సిస్టమ్ అనేది మంచిగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు ఇచ్చినా కానీ వెంటనే పాలు ఇవ్వద్దు. ఆరెంజ్ జ్యూసు, కమలా జ్యూసు ఇలాంటివి, I mean బత్తాయి ఇలాంటి జ్యూసు పుల్లట ఏమి ఇచ్చినా కానీ వెంటనే పాలు ఇవ్వకండి. కొన్ని కొన్ని వే వాటిలలో పాలను కలపడం వల్ల పిల్లలకి సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. అది ఒక్కటి చూసుకొని పిల్లల ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళకి జలుబు దగ్గు వస్తుందంటే మధ్యాహ్నం ఒకటి, ఎంత సమ్మర్ అయినా కానీ మధ్యాహ్నం ఒకటే పెరుగు ప్రిఫర్ చేయండి. పాలు కూడా three three o'clock four ఓ క్లాకే పాలు ఇచ్చేలాగా చూడండి. మిల్క్ కూడా ఇంకా నైట్ టైంలో ఇస్తే వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అట్లా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళి అలసిపోయి వస్తారు. నైట్ టైంలో తొందరగా పడుకోవడం, మనం పాలు ఇచ్చిన వెంటనే నిద్రపోయారంటే వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు, వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. అందుకని అది ఒక్కటి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.